నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అడవిలో ఒక బాయి నరాజా వగనాల బాయి నరాజా వగనాల బాయి నరాజా.
అడవిలో ఒక బాయి రాజా వందనాల బాయి రాజా వందనాల బాయి రాజా.
అడవిలో ఒక బాయి నరాజా వగనాల బాయి నరాజా వగనాల బాయి నరాజా.
అడవిలో ఒక బాయి రాజా వందనాల బాయి రాజా వందనాల బాయి రాజా.
అబాయి మీదాట నరాజా విసిరికా జట్టో నరాజా విసిరికా జట్టో నరాజా.
బాబాయి మీద రాజా ఉసిరి కాసటాన రాజా పసినిమ్మ పండోన రాజా.
విసిరిక చెట్టు మీద నరాజా పసినిమ్మ పండు నరాజా పసినిమ్మ పండు నరాజా.
ఉసిరిగా చెట్టు మీద రాజా పసినిమ్మ పండోన రాజా పసినిమ్మ పండోన రాజా.
పసినిమ్మ పండు మీద నరాజా పడిగే నా గౌరో నరాజా కోడే నా గౌరో నరాజా.
పసినిమ్మ పండు మీద రాజా పడిగే నా గౌరవన రాజా కోడే నా గౌరవన రాజా.
పడిగ దింపకునాగా నరాజా నేను పడుసూదాన్ని నరాజా నేను పడుసూదాన్ని నరాజా.
పగలింపకునాగాన రాజా నిన్ను పడుతూదాన్ని రాజా నిన్ను పడుతూదాన్ని రాజా.
గుడ్లు దింపకునాగా నరాజా నేను ఎట్టిదాన్ని నరాజా నేను ఎట్టిదాన్ని నరాజా.
గుర్తింపకునాగాన రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా.
ఆడికెళ్ళి రో నీరవతీరా
ఆడికెళ్ళి రోడిల తీరా
అడే రావని గుండము బడే రావని బాయి కాడికొచ్చింది. నాలుగు దిక్కుల నజరు పెట్టింది. ఎక్కడెవరు కనిపిత్తలేరు. పట్టవాటిలైతున్నది. ఇక పిల్లను కూడా రో చేతుల పెట్టాను.
పిల్లలు కూడా ఆరో చేతులు పట్టేనా.
చేలు గోవింద గోవింద గోవిందన్న ఎవని గండము ఎవని పిండము ఎవనాడి బిడ్డ ఉన్నది కోరి మీద మన్నే పొయ్య పిల్లను కూడా చేతుల పట్టి అడెరామని గుండె ఉన్నది బడేరామని నా బాయి లోపల వారెత్తున్నదయ్యో.
రామ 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 రామ.
బాయిల వారేసి ఎప్పుడు వెనకకు మర్రుతున్నదో బాయిల పడ్డ పిల్ల క్యావు అన్నదంజమ్మ.
ఆ
క్యావు అనే వారికల్లా అటువంటి కొలుపు లేని గంటలు కోటి వేలు ఊగుతున్నాయి, ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి.
ఆ
ఆంజనేయ స్వామి కళ్ళ చూచిండు, అమ్మా ఆడివిల్లవై పుట్టినవు, ఏడుగురికి ఆడి బిడ్డవు, ఓర్వలేక పాపకార నీలమ్మ నిన్ను బాయి లోపల వారేసిందా, ఆవగింజంత ఆయుసుంటే బీరగింజంత పిసాయి దెంకపోతుంది, నీ ప్రాణం నేను కాపాడుతానని నొట్టుకున్న తిరువని తీసి ఎప్పుడైతే బాయి లోపల కొట్టిండో ఇక పుట్టు పుట్టు రో పుట్టు అంటే
పుట్టు పుట్టు అంటే
పుట్టు పుట్టు అనే వారికల్లా బాయి లోపల బండికి రెల్పు దామర కవలం పుట్టింది. ఆగో దామర పువ్వు మీద అంజమ్మ వండుకున్నది ఓలో కులారా.
ఆగో ఆడిబిడ్డ అంజవ్వ అటువంటి ఒక్క బావి లోపలున్నది. ఇక పీడ వాసింది, కోడి కూసింది, అద్ది చత్తలేడు, మద్ది చరవు మామలేడు. ఇక నేను ఓతనని ఏర్పడకుండా ఏడంత్రాల మాలుకు వేయింది. ఆమె సంగతేమో అక్కడ ఉంటంగా ఆ బాయికి దగ్గర కొంత దూరాన పాలపుల్ల సవుళ్ళు పైడమ్మ తంగళ్ళున్నాయి. ఆ పాలపుల్ల సవుళ్ళు పైడమ్మ తంగళ్ళ పసుల మేపటానికి ఆవుల గోవుల మేపటోళ్ళు గొల్ల కుర్మలు ఉన్నారు. మరి అప్పటికైనా ఇప్పటికైనా వెనకటి కాలం లోపల గొల్లొళ్ళు మందకాడుంటే వాళ్ళ పెళ్ళాలు మందకాడికి మందగంపెత్తుకొని పోదురు. ఆగో దూపగంపలు ఎత్తుకున్నారు, మా భర్తలకు అన్నం కొంట పోతామని. జగ్గు కొమురు ఉన్నారే, మన మొగోళ్ళు ఆగనే ఆగరు ఆకలైతే. ఆ ఇక మన గొల్లొళ్ళు బిడ్డ వాళ్ళకు ముక్కు విన్నే కోపం ఉంటది, పోదామా అని మందగంపలెత్తుకొని కూడి ముసుకు కుంకుమ పట్టు గొల్లవారమే మేమెర్ర గొల్లవారము. కూడి ముసుగు కుంకుమ బొట్టు గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
కోడి ముసు కుంకుమ బొట్టు గొల్ల వాళ్ళము ఎర్ర గొల్ల వాళ్ళము.
పాలమ్మ రమ్మన్నది, నా అత్త పరుగున రమ్మన్నది.
పాలమ్మ రమ్మన్నది మా అత్త పరుగున రమ్మన్నది.
అయ్యో పెరుగమ్మ రమ్మన్నదో, మా అత్త ప్రేమతో రమ్మన్నదో.
పెరగమ్మ రమ్మన్నదో మా అత్త ప్రేమతో రమ్మన్నదో.
పాలు పెరుగు సల్లాలమ్మే గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
పాలు పెరుగు సల్లాలమే గొల్ల వాళ్ళము ఎర్ర గొల్ల వాళ్ళము.
ముత్యానికి ఆ మూడే గురుగులు, ఇయ పౌడానికి ఆ పాదే గురుగులు.
నా సల్లా నా సల్లా నా సల్లా నా సల్లా.
పాలు పెరుగు సల్లాలమ్మే గొల్లవారమే మేమెర్ర గొల్లవారము.
పాలు పెరుగు సల్లాలమే గొల్ల వాళ్ళమే ఎర్ర గొల్ల వాళ్ళము.
ఓ మనిషి
ఓ
ఇందురాయిగా కంచంలో పెడతా కండ్లప్పలిచ్చుకొని.
అవునే, ఇప్పుడు ఆయన వచ్చేది.
ఆ అయ్యో
పొద్దు ఎక్కడికి ఎక్కింది?
ఆడదానికి అరవై ఆరు సర్గాలు ఉంటాయి.
ఓ ఏం సర్గాలో ఆ గింత పొద్దెక్కింది.
నువ్వు
నేను ఎప్పుడు అన్నం తినాలి, ఎప్పుడు ఆవులు పట్టుకొని పోవాలి నేను.
అయ్యో నేను ఎన్ని చేసుకున్న పొద్దుగా వేసుకోవాలి, గీక్కోవాలి, నూక్కోవాలి, కడుక్కోవాలి, పెట్టుకోవాలి, పట్టుకొని రావాలి.
లంచముండే ఏంటిదే గీక్కునేది ఏంటిది, కడుక్కునేది ఏంటిది, పెట్టుకునేది ఏంటిది?
చూసిన పొద్దుగాలు ఎత్తే ఎన్ని పనులు ఉంటాయి ఆడిదానికి. నూక్కునుడు అంటే నీకు మూట వచ్చిందా? మనం ఎంత వండుకొని ఎంత తిన్నామని కడుపులో చేవిట్టేవాడన్న దేవి చూస్తాడా?
చూడరు.
ఆడిదాని కొంప గిట్లే ఉంటుందా, ఆకిలి నూకలేదో అంటారు. చీపురు గట్టబట్టి ఆకిలి నూకొచ్చిన నీకు ఆకలి అవుతుందని బిరబిర బియ్యం కడుక్కున్నా, పొయ్యినే పెట్టుకున్నా, కూరకేం లేదని చూసే వరకు రెండు బీరకాయలు దొరికినాయి. బీరకాయలు గీక్కున్నా, వండుకున్న పట్టుకున్న వచ్చిన తప్పే ఉన్నదయ్యా.
బస్.
అర్థం మంచిగానే ఉన్నదే.
ఆ.
సత్యమంత్రాలువే.
అవునే సరే మంచిది, నువ్వు ఇక్కడ ఉన్నావు, మరి నీళ్లు తెచ్చినావా నువ్వు?
ఆ ఆ
అయ్యో గాడిన బావి ఉండే గా బావి కాడి పోయి ముఖం కడుక్కొని కాళ్ళెక్కలు కడుక్కొని అత్తేమైతుంది?
అయ్యో కడుక్కొని మా అత్తగాని దెబ్బలు గిట్లా కషాయ బుర్రల గిట్లా తెచ్చినావు అనుకున్నా.
ఆ ఇంకా నీళ్లు పట్టుకొని అత్త నీకు ఓ పడగొడతాండు పని చేసి మొగోడని పోకంత పుట్టోడు ఆకంత పొలం చేసిండాడు.
ఆ పొలం.
ఏడున్నది మే ఇవ్వరా గిన్నె తత్తివి. ఆ ఇక మా పేరు ఎక్క ఉన్నది, ఎప్పుడైనా ఇక మీ పేరే ఉన్నది. ఏది పిరి బస్సు మీదేనే, పేరు మీదేనే, డీజిల్ మీయేనే, ఇక అన్ని మీకేనే, ఇక మాకే ఉన్నదే.
మరి కాదా?
సరే ఈ మందకాడ మీరుండుర్రి, అగో మేము కాళ్ళు రెక్కలు కడుక్కొని అటువంటి ఆ బావి కాడికి పోయి అగో మేము నీళ్లు తాగేస్తాము, నీళ్లు పట్టుకొని వస్తామా అని అగో ఎట్లా పోతున్నారయ్యా ఓ పెద్దలాలో,
ఆ ఆ ఆయ్ రామా ఏయ్ ఏయ్
ఎట్లా పోతున్నారు? ఎల్లల్ల నెరాడి ఎల్లా నెరాడి రాజు మల్లేరోయ్, రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేరోయ్,
అల్లనే రాడి అల్లనే రాడి రాజు మల్లెలో రాజు మల్లెలో రెడ్డి మల్లెలో తీగ మల్లెలో
అడిగల్లి వల్లే ఎడబోతారో రాజు మల్లేరోయ్, రాజు మల్లేల రెడ్డు మల్లేలా తీగ మల్లేరోయ్,
అల్లనే రాడి అల్లనే రాడి రాజు మల్లెలో రాజు మల్లెలో రెడ్డి మల్లెలో తీగ మల్లెలో
ఓ ఒక్కొక్క ఎవడవతారో రాజు మల్లేరోయ్, రాజు మల్లేల రెడ్డు మల్లేలా తీగ మల్లేరోయ్,
అల్లనే రాడి అల్లనే రాడి రాజు మల్లెలో రాజు మల్లెలో రెడ్డి మల్లెలో తీగ మల్లెలో
అల్లల్లో అరడేరల్లో
అల్లల్లో నేరల్లో
అల్లల్లో అరడేరల్లో
అల్లల్లో నేరల్లో
అల్లల్లో నేరడి అల్ల నేరడే అల్లల్లో అరడేరల్లో.
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లల్లో నేరల్లో.
అగో వాళ్ళేమో చేసిండ్రు, వాడు వాడే రాముడు గుండం పడే రాముడు గుండం బావి కాడికి వచ్చి అగో ఎప్పుడైతే నీళ్లు అగో బావి లోపల తొంగి చూసుకల్లకు
అయ్యా ఏంద్రో
అరే ఏందిరా ఒక్కటేసారి ఏందిరా
అగో బావిలో చూసినావా?
భయపెట్టి పిచ్చివిరా
పాప పాప బేబీ పాప చూర్రాగో ఆగో బాయిల పడున్నారా.
పాప పాప బేబీ. మరి ఏ తల్లి కన్నదో ఇరనాగదేవి మొగడుండి కన్నదో మోడు లేక కన్నదో, ముండ కడుపుల నేను ముల్లాయి నాడుదు, రండ కడుపుల నేను రవుతాయి కొడదు.
ఎవర్రా?
పది రూపాయల కాశపడి పక్క వరిసిన ఇన్న పొల్లను గాని పాపం బాపుకుంటానికి బాయిల వారేసినట్టున్నది. నాకు పిల్లలు లేరు, అందుకే అంటారు పాపాత్మునికేమో పంట వండదట, పుణ్యాత్మునికేమో కడుపు వండదట. పుణ్యాత్మునికి చూడు బంగుళాలు ఉంటాయి, భవంతులు ఉంటాయి, భాగ్యం ఉంటది, కానీ తినటానికి పోరగాళ్ళు ఉండరు. పాపాత్మునికి బిడ్డ బువ్వకు లేనోనికి పది మంది పోరగాళ్ళని ఇస్తాడు దేవుడు. మరి నాకు పిల్లలు లేరు, ఈ పిల్లల్ని నేను చాదుకుంటారా?
ఏంది నువ్వు చదువుకుంటావా? వారి నాకు నర్రా, నేను కూడా చదువుకుంటా.
అయ్యా నీకు ఇద్దరు కొడుకులు ఉండనే ఉండ్రి, నాకు మొత్తమే లేరు.
అంటే నాకు బిడ్డ కావద్దా?
అరే నాకు మొత్తమే లేదురా అంటే నాకు బిడ్డ కావద్దా అంటావా?
లేదు లేదు,
ఇగో నీకు నాకు లొల్లద్దు, మనం వీళ్ళు అప్పిరెడ్డి పటేల్ రాజ్యం వెళ్తాడు, ఈ పిల్లను పట్టుకపోయి అప్పిరెడ్డి పటేల్ చేతులు పెడదాం, ఎవలను సాదుకోమంటే అలానే సాదుకుందాం
వెళ్తాను.
అంతే మరి.
అన్నరా. బాయిల దునికిండ్రు గటువంటి గొల్ల రాజులు, గటువంటి ఒక్క పిల్లను ఎత్తుకొని గటువంటి ఒక్క గొల్ల వాన్లు ఎవ్వలాలు ఎవ్వలాలు ఎవ్వలాలో ఎవ్వలాలు ఎవ్వలాలు ఎవ్వలాలో ఈ ఆలకించే రాతలాల రామారామో, ఈ ఆడికెళ్ళి గొల్లవాళ్ళు రామారామో, ఈ అంజమ్మను ఎత్తుకొని రామారామో, అల్లు వాడవాడలెల్లబట్టి రామారామో,
రామారాము.
నాయన వాడవాడ దాటిండ్రు వారి మేడ దాటి నీడలు దాటి నిమ్మలు దాటి పచ్చలు దాటి పందిర్రు దాటుకుంటా ఇక నడి ఊళ్ళే ఉన్నదవ్వ రామారామో,
ఉన్నారు రామారాము,
అది రాజు అది కచ్చీరు రామారామో,
కత్తీరు రామారాము,
ఆగో రైకొలు పోతున్నదో ఈ రామారామో,
రామారాము.
కచ్చీరు వేడి కచ్చవారి కళ్ళ రచ్చబండ విన కూసుండి రడవేరి మోగించి రాజ్యమేలుతున్నాడు అప్పిరెడ్డి పటేలు. అల్లు రాజు నల్ల కళ్ళ చూస రామారామో,
కళ్ళ చూసి రామారాము,
ఈ రాజుకు దండం రో దండం అంటున్నారు,
రాజుకు దండం రో దండం అంటున్నారు,
ఈ రచ్చకు దండము దండం అంటారు,
రచ్చకు దండమో దండం అంటారు,
వాళ్ళు ఏమని మాటలు మాటలు అంటారు.
ఏమని మాటలు మాటలు అంటారు.
అయ్యా అప్పిరెడ్డి పటేలా, మేము అన్నం తినేటప్పుడు నీళ్ళ గురించి అడారామని బావి కాడికి పోయినాం, బావి లోపల ఎవరో పిల్లను కని పారేసిండ్రు.
ఆ
అది మొగడుండి కన్నదో మొగడు లేక కన్నదో, ముండ కడుపులో నేను ముల్లాయి కొడుతు రండ కడుపులో నేను రవుతైన అడుగు, నాకు పిల్లలు లేరు నేను సాదుకుంటానంటే మా కత్తెరాయి అంటాడు, నాకు ఇద్దరు కొడుకులను ఇచ్చిండు దేవుడు, ఆడిపిల్లలు లేరు నేనే సాదుకుంటానని వాడంటాడు.
ఆ
మన పంచాయతీ ఇట్ట దిగది, పటేల్ దగ్గరికి పోదాం రమ్మని అప్పిరెడ్డి పటేల్ నీ దగ్గరికి పిల్లని ఎత్తుకొని వచ్చినాం. ఇక పిల్లనల్ల చేత పట్టు,
పిల్లల చేత రామారాము.
నీ ఇద్దట్ల ఎవరికిట్టమైతే వాళ్ళ చేతులు పెడితే మేము సాదుకుంటాం.
ఏ నాకి
అయ్యో నాకు తెంగిలైద్దాగు.
నాకి
వారి నాకీవంటే నాకీ నేను చదువుకుంటానంటారు. కానీ ఆ పిల్లను ఎప్పుడైతే రాజు చేతుల పెట్టంగానే, అప్పిరెడ్డి చేతుల పెట్టంగానే చూసినా, ఎప్పుడైతే ఆ పిల్లను కళ్ళతోడు చూసిటల్లకు అగో శల్యముఖం కళ్ళతోడు చూస్తున్నాడయ్యా ఓ పెద్దలారు.
ఏడేడు లోగిళ్ళల్ల నా భార్య నీలవాతి దగ్గర టుంగుటు ఏళ్ళ ఊగే నా చెల్లెకి బాయిలెట్ల ఎట్లా వచ్చింది? అగో నలుగురు చెప్తే నాలుగు లోకాలు ఇన్నట్టు కొడుకులాగో నీకు కాదు, అగో ఆనికి కాదు, ఈ పిల్ల నా దగ్గర ఉన్నది కాబట్టి ఎవరి పిల్లనో అగో ఊరు ఊరుకు అటువంటి దండో రేపిస్తా, అగో వాళ్ళకు దబ్బని ఎవరు కాకపోయినట్టు అయిందుంటే గప్పుడు మీకే ఇస్తా పోరా ఓ కొడుకులాగా.
అయితే అలా అపారాన్ని విలిపించి నకరేమిడికేసి డప్పు సాటింపు చేపిస్తా ఊళ్ళే.
అవు
ఏ తల్లి వారేసిందో మరి నా పిల్లలు ఏదైనా వచ్చినట్టయితే అల్లకిత్తా, ఎవరు రాపోతే మమ్మల్ని పిలిచి మాకిస్తావా?
మీకే ఇస్తా, మీరే చదువుకోరి.
సరే మంచిది, మేము మందకాడికి పోతున్నామని వాళ్ళు వేయండ్రు. అప్పుడు అప్పిరెడ్డి మనసులో ఏమనుకున్నాడు, బంగుళాలల్లో ఉండే నా చెల్లె బాయిలకెట్ల వాయే, ఆగో నమ్మినా వస్తే పుచ్చిబుర్రలైనట్టు పెంచువని నా పిల్లం చేతులు పెడితే పాపకారి ఉండ బాయిలెట్ల వారేసింది, నా చెల్లెను దాచి పెడతా, దాచిపెట్టి అటువంటి ఒక్క నా పిల్లం దగ్గర పోయి నా చెల్లేదని అడుగుతా, ఆగో చెప్పకపోతే దాన్ని చెవుడో తీస్తా, అడిగిన ముచ్చట చెప్పకపోతే దాన్ని ఆవాలు రాల కొడతానా అని. ఆగో అక్కడి నుంచి గటువంటి ఒక్క నాయన అప్పిరెడ్డి పటేలు ఎట్ల బయలెల్లి వస్తున్నాడు. ఓ రామ రామ.
అక్కడ రావు. అగ ఎట్లా వస్తున్నాడయ్యా ఓ పెద్దలలో, జల్లు జల్లున్న వానాలు కురిసే ఓ పిల్ల, చెరువు కుంటలు నిండేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్న వానాలు కురిసే ఓ పిల్ల తిరుగుకుంటారు నేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్న వానాలు కురిసే ఓ పిల్ల, చెరువు కుంటలు నిండేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్న వానాలు కురిసే ఓ పిల్ల తిరుగుకుంటారు నేనమ్మా ఓ పిల్ల.
జల్లున్న వానాలు కురిసే ఓ పిల్ల, చెరువు కుంటలు నిండేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్న వానాలు కురిసే ఓ పిల్ల తిరుగుకుంటారు నేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్నా
జల్లు జల్లున్న వానాలు కురిసే ఓ పిల్ల తిరుగుకుంటారు నేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్న వానాలు కురిసే ఓ పిల్ల, చెరువు కుంటలు నిండేనమ్మా ఓ పిల్ల.
జల్లు జల్లున్న వానాలు కురిసే ఓ పిల్ల తిరుగుకుంటారు నేనమ్మా ఓ పిల్ల.
కట్ట వెనక గంట పొలము ఓ పిల్ల, కలవారాదే మాల గంగు ఓ పిల్ల.
కట్ట వెనుక గంట పొలము ఓ పిల్ల కల్వరదే మాల గంగు ఓ పిల్ల.
వంతారదే వారి నడుము ఓ పిల్ల, కయ్యారదే కోత పొలము ఓ పిల్ల.
వంచారదే వాలి నడుము ఓ పిల్ల కొయ్యారదే కోట పొలము ఓ పిల్ల.
వంతారదే వారి నడుము ఓ పిల్ల, కొయ్యారదే కోత పొలము ఓ పిల్ల.
వంచారదే వాలి నడుము ఓ పిల్ల కొయ్యారదే కోట పొలము ఓ పిల్ల.
లైరే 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 లైరే
లైరే లైరే లైరే
లోగిళ్ళ బేటీకి వస్తూనే ఉన్నాడు.
లోగిల బేటీకి వస్తూనే ఉన్నాడు.
అటువంటి చెల్లని ఏనాడు గనక దాచుకొని
ఓ
భార్య నీలవాతిని వెళ్తున్నాడు. ఓ రామ రామ.
ఇంటోడేనా? అవ్వా బయలెల్లే బయలెల్లే,
అవ్వా బయలెల్లే బయలెల్లే,
అవ్వా బయలెల్లే బయలెల్లే.
అవ్వా బయలెల్లే బయలెల్లే.
అయ్యా నువ్వు రాత్రి అంత ఎటుపోతున్నావు, ఈ పగటీలు వచ్చి తలుపు పెట్టావు, నీకే రోగం పుట్టింది.
ఏంది
ఆ కుక్కలత్తే.
ఏందే నీ నా బతుకు పాడుగాను, ఇంకా నేనికి పగటిలో వచ్చి తల పెడతానే?
మరి ఈ పగటీలు పొలగాళ్ళు బయటికి పోయినాక పటవాటీలు వచ్చి తలుపు పెట్టబడితే నీకన్నా సిగ్గున్నదా?
నీకు తెలియదా?
ఏంది నాకు తెలిసేది ఏంది?
కాదే, నా చెల్లేదే, నా చెల్లే
ఎవరు ఎందుకు పాలచేపలు వస్తానయ్యా, పాలిస్తావా?
అంటే నా చెల్లెని చూడండి నేను ఒక్క నిమిషం అని ఆగుతానా?
ఆగో ఇప్పుడు ఎవరు లేరు పిలగాన్లు, మరి దగ్గరికి వచ్చి సరసమాడతాడు కావచ్చు అని నేను అనుకున్నా. ఐసోని కాదురా మైసన్ అంటే పేయి చూసి మాట్లాడు పెద్దవ్వ అన్నాడట. అందమా సందమా అది నీకు పెళ్ళమా నిద్రమొక పోడ నీకు లాంచిరకం అన్నట్టు తెల్లందాకనేమో నీ పట్టకు నువ్వా నా పట్టకు నేనేనా. పగటీలన్న పరాశకం ఆడతామంటే చెల్లే చెల్లె నా లొల్లమ్మ.
నా పరేష్క పాడుగాను. అవునే
ఏందో
నా చెల్లేదే.
ఎందుకు గా పక్కింటోళ్ళు గిట్ట ఎత్తుకపోతురు పావురానికి? అయ్యో ఏమైతుంది?
పక్కింటోళ్ళు ఎవరు వాళ్ళ పేరు చెప్పు.
ఆగో అవసరం వచ్చావా?
ఓ అవసరం వచ్చావా నా చెల్లెని తీసుకున్నావా నువ్వు?
సంబరానికి ఎత్తుకపోతుంది అప్పుడప్పుడు వచ్చి.
నీ దగ్గర
ఆమె దగ్గర లేదట.
నాగన్న నాగన్నలు వచ్చావించుకోవచ్చు,
మరి ఓ లచ్చవ్వా, మన చెల్లెని గిట్లా తీసుకపోయినావా?
తీసుకోపోలే.
బొట్టు సీనన్న గిట్ట ఎత్తుకోవచ్చు,
అబ్బో శ్రీనివాస్ అటు వేయండు.
మరి గంగవ శ్రీనివాసరెడ్డి కావచ్చు.
శ్రీనివాస్ రెడ్డి నువ్వు ఇట్లా తీసుకపోయినావా?
ఆగో మహేందర్ రెడ్డి అట, పెద్దపల్లి మహేందర్ రెడ్డి.
పెద్దపల్లి మహేందర్ రెడ్డి కార్లకి ఇట్లా తీసుకపోయినావా? ఆయే
పసివిల్ల పావురానికి ఎత్తుకుంటారు ఎవరైనా కానీ.
అగో గీ వాడోళ్ళకి అడిగిండు, ఆ వాడోళ్ళకి అడిగిండు, ఈ లచ్చమని అడిగిండు, ఆ లచ్చమని అడిగిండు. మేము మా దగ్గర మీ చెల్లె ఎవరి దగ్గర లేదన్నారు. వాడకట్టోళ్ళు తీసుకపోయారు అన్నవు లంబడి.
ఏ మాటలు మంచిగా రాని ఇంటన్నావా? నువ్వు అచ్చిరాని మాటలు మాట్లాడినట్టయితే నేను ఊకుండి ఆడిదాన్ని కాదు, ముక్కు బొక్క విని ఎక్కేరుకుతా ఏమనుకుంటున్నావో.
నీకు జాగ్రత్త దొరుకుతలేదు హాయిగా.
అంటే
నేను అయినోని కడుపులో పుట్టిన లచ్చవ్వ ఎప్పుడన్నా మనసు మంచిగా లేకపోతే మా మానభావ కొడుకు తోటి పోతగాని అంతకన్నా పాపం నాకు తెలియదు.
ఓ లంజముండక కొడుకుతో పోతావా? నీ కొడుకు అవుతాడు కాదే.
పాపం అంట కడతాను అవర బాడుకావుని పనులలో కుక్కలేరుగా.
మరి కొడుకుతోటి పోతావే?
ఏం చేసుడు లచ్చావా, చెప్పుకుంటే మానం పోద్ది.
ఆ ఆ
నేను ఎటన్నా ఒకటంటే ఓ తీరుగానే తయారైతా.
ఆ
అయినా చీర కట్టుకుంటా, అయినా రైక తొడుక్కుంటా.
ఆ అవు ఆ ఆ ఆ
కట్టుకుంటే ఆటోలో వచ్చి ఆంటీ అత్తవా ఆంటీ అత్తవా అంటే ఈడంటాడు, ఎటు రమ్మంటారు ఎటు పోతున్నావు అంటాడు.
ఆ అవు ఆ
నేను ఏడికన్నా పయనమో పట్టణమో ఊరికో పల్లెకో పోవద్దా, పభోజనానికి ఫంక్షన్లకు పోవద్దా.
ఆ ఆ ఆ ఆ ఆ
అయితే ఏమైంది, ఓ ఏడు గిట్లనే మంచిగా దసరా పండుగ వచ్చింది. దసరా పండుగ వస్తే బిడ్డ మా బావ మస్కట్లుంటాడు, మా పోసు బావ పావురానికి నాకు ఒక్క పట్టు చీర పంపిండు, మస్కట్ చీరే.
ఆ ఆ ఆ
ఆ చీర కట్టుకున్నా, రైక తొడుక్కున్నా, సొమ్ములన్నీ పెట్టుకున్న దసరా పండుగ ముంగట బిడ్డ ఆయనతో నేనేం చేసినా ఉదరబాదు పోతానని పోతాను.
ఆ ఓ ఆ
పోతాంటే పోతాంటే బిడ్డ ఈడ ఆటో ఎక్కిన ఎక్కంగొక్కదాన్నే కానీ పోంగ పోంగ ఆటోడు పోన్లు ఎత్తంటే నలుగురు ఎక్కిర్రు మగోళ్ళు.
ఆ ఆ
నలుగురు ఎక్కి ఆ కాలువ దాటినాక తుమ్మల్ల గుంజుకపోయింది.
అయ్యో పాపం.
ఏంద్ర బాడు కావులాల నన్ను గిట్టు గుంజుకపోతారా అని నేనంటే, ఏ ఆగు అన్నాడు.
ఆ ఆ
ఆ బిడ్డ నోరు మూసిండ్రు.
ఆ ఆ ఆ
ఓడు చీర గుంజుకున్నాడు, ఓడు రైక గుంజుకున్నాడు. బాడుకావులు అలాగే పేమిన సొమ్ములు ఉన్నాయి, ఈ సొమ్ములు గుంజుకోర్రా, ఈ బట్టలు ఎందుకు గుంజుకుంటారా అంటే ఇటువంటి చీర కావన్నని ఇరవై షాపులు తిరిగినవి పండుగ ముంగట మాకు దొరకలే, ఈ చీర మాకు నచ్చిందని ఓడు చీర గుంజుకున్నాడు, ఓడు రైక గుంజుకున్నాడు.
ఆ ఆ ఆ
ఇంకోడు అంటాడు మ్యాచింగ్ కలవద్దారా లంగకేడికి పోతావు లంగగూడు కూడా కానీ ఇంకోడు లంచ కొడుకులు బట్టలన్నీ తీసుకున్నారు, పుట్టిందాన్ని పుట్టినట్టుంటి ఎట్లా అని బిడ్డ అటు ఇటు చూసేవారక పాపం అక్కడే వాళ్ళు కాలేసిర్రు, బూడిద ఇంకెత్తలే.
ఆ ఆ ఆ ఆ
ఆ బూడిద అంత మీద కప్పుకున్న వచ్చి రోడ్డుకు నిల్చున్నా.
ఏ అగోరి మాత.
ఇక నిలుసుండే వారకల్లా ఇటు వచ్చే లారీలు ఇటే ఆగుతున్నాయి, అటు వచ్చే బస్సులు అటే ఆగుతున్నాయి, మంది అంతా కుప్ప అవుతాను.
ఆ
ఒక్కదాన్ని దయ్యముల నిల్చుండే వరకు పాపం గంగం శ్రీనివాసరెడ్డి పటేలుకు దండం పెట్టాలి, ఉదరవాదు పోయి వత్తాండట.
ఆ ఆ ఆ
ఏంది పిల్ల ఇక్కడ నిలుస్తున్నామంటే పటేలు నా గతి గిట్లయిందో అన్న.
ఆ
పాపం ఆ భయపడకని ఆయన బట్టలు నాకు తొడిగి, ఆయన బట్టలు నన్ను తొడుక్కోమని ఆయన బరివాతనే బండి నడుపుకుంటా తీసుకొని వచ్చి నన్ను ఇంటికాడ దించిపోయింది.
ఆ
అయినా గౌరయ్యిండు.
ఆ
ఇక ఆ భయం ముచ్చుకొని ఆ కాడ నుంచి ఇప్పుడు ఎటు అయినా కానీ మా మానబావ కొడుకు బండి విన్న పోతాను.
ఆ ఆ
ఇక ఆ కొడుకు ఆ బావ కొడుకు కొడుకు కదా, భయం లేకుండా తీసుకుపోతాడు తీసుకొస్తాడు అని ఎటన్నా పోతే మానబావ కొడుకుతోటి పోయేస్తారా అంటాను.
ఆహా కొడుకే. ఆహా
అంటే ఇక నా చెల్లె లేదంటున్నావా? నీ చెల్లె లేదా?
అట్లా
ఏడున్నదే చెప్పు.
మరి మీ తమ్ములు గిట్ట ఎత్తుకపోవచ్చు రయ్యా.
నా తమ్ముడు చదివే బల్లల్లోనే ఉండే.
ఆహా, చదివే బల్లాళ్ళు ఉన్నారు. మరి పిల్ల ఏమైనట్టు ఎటు పోయినట్టు ఏంది కథ? నేను ఇవారు రాకగా అవసరం లచ్చా ఇంటి కాడు ఉన్నది అనుకుంటానా?
నువ్వు అనుకుంటావు
ఆ
అనుకుంటాన్నా.
అనుకుంటావే పాపకారం ఉంటావు అగ్రుడు ఉగ్రుడు అయిన అప్పిరెడ్డి.
ఏయ్.
గిర్ర గిర్ర
రాధమనిషి ఎదవ గతమున్నది పాపకారి
టమాటా పళ్ళు వలిగినట్టు వలగాలి బాడుకావు. షెడ్డి బట్ట కాడ నుంచి ఇడిచి కొడతా ఏమనుకుంటాను, గంట ఉప్పుకుంటా పోవాలి పెద్ద పెళ్ళి దాకా నువ్వు. ఎట్లా కనిపిస్తానా నేను?
ఇక మొగోడు ఎట్లా కొడతాడే?
నా పెయి మీద చెయ్యెత్త నువ్వు అడుగుల్లోనివే.
అయినా అయినా మంచిది.
అయిన మగోడైతే పెళ్ళాన్ని కొడతాడా? నా ఇంజన ఖరాబ్ అయితే రేపు తెల్లారు ఎవరు పోతే తాగుతావు?
ఏంటి పోసేది?
ఏంటి?